అధికారంలోకి వచ్చిన రెండో రోజే రెండు హామీలను అమలు చేశామన్న ముఖ్యమంత్రి, ప్రజలకు చేసిన ప్రతి వాగ్దానం పట్ల నిబద్ధతతో ఉన్నామని వెల్లడి. కాంగ్రెస్ హామీలపై ప్రధాని వ్యాఖ్యలకు స్పందించిన రేవంత్ రెడ్డి. తెలంగాణలో మళ్లీ ఎమర్జెన్సీ రోజులొచ్చాయన్న కేటీఆర్, బీఆర్ఎస్ నేతలపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని హరీష్ రావు డిమాండ్. కులగణనపై విపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయన్న మంత్రి పొన్నం ప్రభాకర్, సర్వే విషయంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదని వెల్లడి. గ్రీస్ ప్రధానమంత్రి కిరియాకోస్తో మాట్లాడిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, భారత్ గ్రీస్ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలనే నిర్ణయం. పలు అంతర్జాతీయ అంశాలపైన ఇరు దేశాధినేతల మధ్యన జరిగిన చర్చ. రష్యాతో యుద్ధంలో మిత్రదేశాల సహకారంపై ఉక్రెయిన్ అధ్యక్షుడి అసంతృప్తి, తమపై దాడి చేసేదాకా వేచి చూసే ధోరణితో ఉంటున్నాయని ఆందోళన. మూడో టెస్టులో నిలదొక్కుకుంటున్న భారత్, అర్ధ సెంచరీలతో రాణించిన రిషబ్ పంత్, శుభ్మన్ గిల్. లంచ్ విరామ సమయానికి ఐదు వికెట్ల నష్టానికి నూట తొంభై ఐదు పరుగులు.